ఎన్నికల సంఘం ఇంతకుముందు ప్రకటించినట్లుగానే ఓటర్ల తుది జాబితాను ఈరోజు ప్రకటించారు. యాక్చువల్గా అక్టోబర్ 27 పోయిన సంవత్సరం అక్టోబర్ 27 ఓటర్ల ముసాయిదా లిస్టును ప్రకటించారు. అందులో మార్పు చేర్పులు ఏవైనా ఉంటే చేసుకోండి అని చెప్పారు. ఆ ఓటర్ల ముసాయిదా లిస్టుతో పోలిస్తే ఇప్పుడు తుది సవరణ జాబితాలు దాదాపు 6 లక్షల వరకు ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఓటర్ల లిస్టు 4,08,07,256 ఓటర్లు ఉన్నారు, 56 మంది. అందులో పురుషులు 2,09,275 మంది అయితే మహిళలు 2,07,37,065 మంది ఉన్నారు. మహిళలే కొందరు ఎక్కువ ఉన్నారు. అండ్ థర్డ్ జెండర్లు 3,482 ఉంటే సర్వీస్ ఓటర్లు ఏమో 67,434 మంది ఉన్నారు. సో అత్యధికంగా ఓటర్లు ఉన్నటువంటి జిల్లా కర్నూలు జిల్లాలో ఉన్నారు, ఉమ్మడి కర్నూలు జిల్లా. 20,16,396 ఓట్లు కర్నూలు జిల్లాలో ఓట్లున్నాయి. ఇంకా అత్యల్పంగా అంటే అల్లూరి జిల్లా 7,61,538 ఓట్లు అల్లూరి జిల్లాలో ఉన్నాయి. అండ్ ఎన్నికల సంఘం మీకు కావాలంటే జిల్లాల వారీగా, మీ నియోజకవర్గాల వారీగా, మీ మండలాల వారీగా కూడా ఓటర్ల జాబితాను వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. మీకు ఏదైనా కావాలంటే పీడిఎఫ్లు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ అన్ని రాజకీయ పార్టీలతో సమావేశమైన ఎన్నికల ప్రధాన అధికారి వాళ్లకు ఈ లిస్టు అంటే హార్డ్ డిస్క్లు అయితే అందించారు. వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. మీరు చూసుకోవాలన్నా వెబ్సైట్ నుంచి పీడిఎఫ్ ఫామ్లో ఉంటాయి, డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు. మీ నియోజకవర్గంలో ఉన్న ఓట్లు ఏంది, అది ఇది, మీ మండలంలో ఎన్ని ఉన్నాయి, మీ గ్రామంలో ఎన్ని ఉన్నాయి చూసుకోండి. మరి చెక్ చేసుకోండి. ఏమైనా కావాలంటే డేటా దగ్గర పెట్టుకోండి.